Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. భారతావనిలోని పరమోన్నత పవిత్ర భూమి Varanasi క్షేత్రం. పాంచభౌతిక దేహాలకు ఇహలోని పరమానందాన్ని, పరంలోని మోక్షాన్ని ప్రసాదించే దివ్యధామం Varanasi. ఇక్కడ నడిచే ప్రతి అడుగు ఒక ప్రదక్షిణమే, చూసే ప్రతి దృశ్యము శివతేజమే. గంగానది ఒడ్డున ఉన్న నగరాలన్నిటిలోనూ kashi చాలా ప్రత్యేకమైనది. హిమాలయ పర్వతాల్లో పుట్టి దక్షిణముఖంగా ప్రవహించే ganga kashi లో తన దిశను మార్చుకొని ఉత్తరవాహినిగా ప్రవహిస్తుంది. ఉత్తరవాహినిగా ప్రవహించే ఈ గంగలో మునక వేస్తే మన పాపాలను నశిస్తాయని భక్తుల విశ్వాసం.
అదిగో వ్యాస కాశీ
అలాంటి కాశీనగరంలో గంగానది ఒడ్డున కేదార్ఘాట్లో మహామహిమాన్విత ఆలయం శ్రీ గౌరీ కేదారేశ్వర మందిరం.
కేదారేశ్వర.
ఈ ఘాట్ చాలా పురాతనమైనది. గంగానది ఒడ్డున ఉన్న ఐదు పవిత్ర ఘాట్లో కేదార్ ఘాట్ ఒకటి. మిగతా నాలుగు ఘాట్లు దశాశ్వమేధ, పంచగంగా, మణికర్ణిక, ఆదికేశవ. కేదారేశ్వర మందిరం బెంగాలీ టోలా పాండే హవేలీలో మన తెలుగువారు ఎక్కువగా ఉండే శ్రీ తారకరామ ఆంధ్ర ఆశ్రమం సైకిల్ స్వామి ఆశ్రమానికి చాలా దగ్గరగా ఉంది. ఈ ఆలయం పూర్తిగా దక్షిణ భారతదేశ పూజా విధానం ప్రకారం నడుస్తున్నది. చాలామంది kashi లో గర్భవాసం చేసేవారు ఈ ఆలయ మండపంలో కూర్చొని పారాయణ చేస్తూ ఉంటారు. గర్భవాసము అంటే తొమ్మిది నెలల తొమ్మిది రోజుల తొమ్మిది గంటల పాటు శ్రీ గౌరీ కేదారేశ్వరిని అర్చిస్తే మాతృగర్భ ఫలాన్ని ఇచ్చే మహిమాన్విత ఆలయం శ్రీ గౌరీ కేదారేశ్వర మందిరం.
ఘాటని ఇక్కడ ఇగో
ఇది కేదారేశ్వర ఘాటు. కేదారేశ్వర ఘాట్లోని గౌరీకుండలో స్నానం చేసే భక్తులు శ్రీ గౌరీ కేదారేశ్వర మందిరంలోకి ప్రవేశిస్తారు. ఎదురుగా మనకు శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి వారి గర్భాలయం కనిపిస్తుంది. కేదారేశ్వర మందిరం చుట్టూ ప్రాకార మండపం ఉన్నది. ఈ మండపంలో అనేక ఉపాలయాలు ఉన్నాయి. ఎవరైతే హిమాలయాల్లోని కేదారేశ్వరుని దర్శించుకోలేరో ఈ kashi లోని స్వయంభూ కేదారేశ్వరుని దర్శిస్తే ఈ గౌరీ కేదారేశ్వరుడు ఏడు రెట్ల ఫలితాన్ని ఇస్తాడట. కేదారేశ్వర మందిరంలో దక్షిణ భారతదేశానికి చెందిన తెలుగు, తమిళ, కన్నడీగులు ఎక్కువ మంది మనకు తారసపడతారు.
లోపలికి వెళ్ళినా వస్తున్నా వస్తున్నా నేను జస్ట్ కొంచెం ఇది చేసి వస్తా. ఈ ఇట్లా యాంగిల్.
విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదాశివ శరణం భవ భూతేశ శంకర కరుణాకర హర హర మహాదేవ శంభో సర్వోత్తమ నీలకంఠ నమోస్తుతే. స్మరించినంత మాత్రాన్నే మోక్షాన్నిచ్చే కాశీలోని శ్రీ గౌరీ కేదారేశ్వర లింగం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.